చందమామ కథలకు స్వాగతం. ఈరోజు మనం వంట దయ్యం అనే కథ విందాం. కూనవరం గ్రామంలో ఉండే నాగరాజు కూతురు సువర్చల పెళ్లి కోసం తనకున్న రెండెకరాల పొలం యాభై వేలకు అమ్మివేశాడు. సువర్చలకు తండ్రి చేసిన ఈ పని ఇష్టం లేదు. ఆమె అతడితో, నాన్న, ఈ డబ్బులో సగం ఖర్చు చేసి ఒక ఇల్లు కొను, లేకపోతే నా పెళ్లి అయ్యాక నీకు నిలువ నీడ కూడా ఉండదు. పొలం ఆదాయం పోయాక నెల నెల అద్దెలు కట్టడం కష్టం. నా పెళ్లి కోసమని నువ్వు ఉన్నదంతా ఊడ్చిపెట్టడం నాకేమాత్రం ఇష్టం లేదు అన్నది. ఆమె పట్టుదల వలన ఇల్లు కొనక తప్పలేదు సువర్చల తండ్రికి. ఆ ఇల్లు ఆనందుడనేవాడిది. చిన్నతనంలో తండ్రి పోయిన ఆనందుడిని తల్లి అష్టకష్టాలు పడి పెంచి పెద్ద చేసింది. ఆనందుడు బాధ్యతలు పట్టించుకోకుండా తిరుగుతుండేవాడు. తల్లి మరణంతో వాడికి డబ్బు సంపాదించడానికి ఎంతో కథ ఎంత కష్టపడాలో తెలిసి వచ్చింది. ఉద్యోగం ఏదీ దొరకక వాడు తాతల నాటి ఇల్లు అమ్మి ఆ డబ్బుతో వ్యాపారం ప్రారంభించే ఆలోచనలో ఉన్నాడు. ఆ సమయంలో సువర్చల తండ్రి నాగరాజు పాతిక వేలకు వాడి ఇల్లు కొన్నాడు. వారం రోజుల తరువాత సామాన్లు రెండు ఎడ్ల బండిలో సర్ది అద్దె ఇంటి నుంచి సొంత ఇంటికి చేరారు సువర్చల ఆమె తండ్రి. ఇల్లంతా సర్దుకునేసరికే బాగా పొద్దుపోయింది. వంట చేసే ఓపిక లేని సువర్చల విధి లేక పొయ్యి రాజేస్తూ, ఈ పూటకు ఏ పుణ్యాత్మురాలో వచ్చి వంట చేసి పెడితే ఎంత బాగుండును అనుకున్నది. ఆ మరుక్షణం, ఈ ఒక్క పూటకేం కర్మ, ఇక నుంచి ఈ ఇంట్లో రెండు పూటలా నేనే వంట చేస్తాను అంటూ చేతిలో ఒక పెద్ద గెరిటతో ఒక ఆడదయ్యం గదిలో ప్రత్యక్షమైంది. దయ్యాన్ని చూస్తూనే కెవ్వుమన్నది సువర్చల. దయ్యం సువర్చలకు అభయం అభయమిస్తున్నట్లు కుడి చేతిలో ఉన్న గెరిటను గాలిలో తిప్పుతూ, భయపడకు, నేను ఎవర్నో కాదు, స్వయానా నీకీ ఇల్లమ్మిన ఆనందుడి తల్లిని. వాడిప్పుడు ఇల్లమ్మగా వచ్చిన పాతిక వేల రూపాయలతో ఏదో వ్యాపారం ప్రారంభిస్తున్నాడు. బుద్ధి కుదరాలే గాని వాణ్ణి మించిన బుద్ధిశాలి ఈ చుట్టుపక్కల గ్రామాలలో కూడా ఎవడూ లేడు. ఇక నా సంగతంటావా, బతికుండగా బతుకు తెరువుకు నాలుగైదు ఇళ్లల్లో వంట చేసేదాన్ని. ఇప్పుడు కనీసం ఒక ఇంట్లో, అది నా ఇంట్లో వంట చేయకపోతే మహా చెడ్డ చిరాకుగా ఉంటుంది అన్నది. సువర్చల వణికిపోతూ ముందు గదిలో ఉన్న తండ్రికి జరిగిందంతా చెప్పింది.
ఇది విని నాగరాజు హడలిపోయి, మన కర్మ కొద్ది కొనక కొనక ఈ దయ్యాల కొంప కొన్నామన్నమాట అంటూ తల కొట్టుకున్నాడు. సువర్చల తండ్రికి సర్ది చెబుతూ, నాన్న నువ్వు దిగులు పడకు, చూడపోతే ఈ వంట దయ్యం మంచి మర్యాద ఎరిగిందానిలా ఉంది అన్నది. నాగరాజు ఏదో అనబోయేంతలో వంటగదిలోంచి దయ్యం, భోజనం సిద్ధం, తండ్రి కూతుళ్ళు రావచ్చు అంటూ గెరిటతో కంచం మీద కొడుతూ కేకబెట్టింది. నాగరాజు సువర్చల బిక్కుబిక్కుమంటూ వంటగదిలోకి వెళ్లారు. భోజనం అద్భుతంగా ఉంది. ఆ మాట దయ్యానికి చెప్పటం మంచిదా కాదా అని సంశయిస్తున్నంతలో దయ్యం, రేపు ఉదయం నుంచి చీకటితోనే వచ్చి వంట చేసి వెళతాను అని చెప్పి మాయమైపోయింది. ఈ విధంగా వంట పని తప్పటంతో సువర్చలకు కొంత వీలు చిక్కింది. అయితే వారం గడిచేసరికే దయ్యం వంట పట్ల ఆమెకు విసుగు పుట్టింది. దయ్యం ఒకే రకం వంటలు చేసేది, నూనె ఎక్కువ వాడేది. అది చీకటితో చేసిన వంట మధ్యాహ్నానికి చల్లారిపోయి బావుండేది కాదు. ఊరు మాటు మణిగాక వచ్చి దయ్యం రాత్రి వంట చేసేది. భోజనాలు ముగించేసరికే అర్ధరాత్రి అయ్యేది. అంతసేపు నిద్రకు ఆగటం కష్టంగా ఉండేది నాగరాజుకు. ఒకనాటి ఉదయం చీకటి వేళ దయ్యం రాగానే సువర్చల దానితో, నా వంట నేను చేసుకోగలను, నీ కొడుకు ఆనందుడి ఇంట్లో వండి పెట్టేవాళ్లు లేక చాలా ఇబ్బంది పడుతున్నాడట, ఈ వంట ఏదో అక్కడ చేయకూడదా అన్నది. కూడనే కూడదు, నేను దయ్యమయ్యానని తెలిస్తే వాడు చాలా బాధపడతాడు. వాడు రెండు చేతులా బాగా ఆర్జిస్తున్నాడు. కావాలంటే ఒకళ్ళని కాదు ఇద్దరు నలభీముళ్లాంటి వాళ్లను వంటకు కుదుర్చుకోగలడు వాడు అన్నది దయ్యం. సువర్చల మనసులో ఏదేదో ఇదేదో మొండి దయ్యం అనుకొని సంశయిస్తూనే, నీ వంట మాకు నచ్చటం లేదు అన్నది. ఆ మాట వింటూనే దయ్యం, ఔరౌరా, నా వంటనే తప్పు పడతావా? నేనసలేం మంచిదాన్ని కాను. తండ్రి కూతుళ్ళిద్దరూ నేను చేసినదేదో నోరు మూసుకొని మరీ తినండి అంటూ బెదిరించింది. ఆ రోజు నుంచి కోపం కొద్దీ దయ్యం కూరల్లో మరింత కారం, మరింత నూనె వేస్తూ పదిహేను రోజుల్లోనే నెలకు సరిపడా వెచ్చాలు ఖర్చు చేయటం మొదలుపెట్టింది. విధిలేక నెల మధ్యలో మళ్లీ ఎచ్చాలు కొని తెచ్చేవాడు పాపం నాగరాజు. ఇలా ఉండగా ఒకనాటి రాత్రి బాగా పొద్దుపోయాక తండ్రి కూతుళ్ళు భోజనం చేస్తూ ఉండగా సువర్చల చిన్ననాటి స్నేహితురాలు పట్నం నుంచి పొరుగు గ్రామంలో బంధువుల ఇంట జరుగుతున్న పెళ్లికి వెళ్ళి సువర్చలను చూసిపోదామని వచ్చింది.
ఆమె తండ్రి కూతుళ్ళు ఇంత రాత్రివేళ భోజనాలు చేస్తుండటం చూసి ఈ వేళప్పుడు భోజనాలేమిటి అని అడిగింది. గుడిలో హరికథ విని ఇప్పుడే వచ్చాం, సరే బాగున్నావు కదూ అంటూ కుశల ప్రశ్నలు వేసింది సువర్చల. ఆ తర్వాత గదిలో మంచాలు వేసుకొని స్నేహితురాళ్ళిద్దరూ కొంతసేపు ఆ కబుర్లు ఈ కబుర్లు చెప్పుకున్నాక సువర్చల తాము ఇల్లు కొన్న నాటి నుంచి వంట దయ్యం వలన పడుతున్న బాధల గురించి వివరించి, ఈ వంట దయ్యం కొడుకు ఆనందుడనే ఆయన పట్నంలో రెండు చేతులా సంపాదిస్తున్నట్ట. ఆ సంగతి ఆ దయ్యమే చెప్పింది. కొడుకింటికి పోయి అక్కడ వంట పనుల్లో అతగాడికి సాయపడిన పేడ విరగడైపోను అన్నది కోపంగా. అది విని రాధ ఎక్కడలేని ఆశ్చర్యంతో, ఏమిటేమిటి ఈ వంట దయ్యం ఆనందుడి మాతృదేవత? ఆనందుడు మా అన్నయ్యకు మంచి స్నేహితుడు, మా ఇంటికి వచ్చి పోతూ ఉంటాడు, వ్యాపారంలో మంచి దక్షత గలవాడు. తల్లికి ఈ ఇంటి మీద మమకారం పోనట్టే అతడికి దీని మీద మమకారం పోనలేదు. అప్పట్లో అవసరం కొద్దీ పాతిక వేలకు అమ్మానని, మా తాత ముత్తాతల కాలం నాటి ఇల్లని మా అన్నయ్య దగ్గర బాధపడుతుంటాడు అన్నది. పాపం ఆ మహా గొప్ప వ్యాపారికి ఇల్లు కొని మేం ప పడుతున్న బాధలు తెలియవు అన్నది సువర్చల ఉక్రోషంగా. రాధ కొంతసేపు మౌనంగా ఉండి చప్పున మంచం మీద నుంచి లేచి కూర్చొని, ఆహా, ఎంత చక్కని ఉపాయం తోచిందే సువర్చల, మీ బాధలు ఆ ఆనందుడి బాధలు తీరిపోయే ఉపాయం అని సువర్చలకు చెవిలో రహస్యంగా ఏదో చెప్పి, నీకు అన్ని విధాలా నచ్చితేనే, నచ్చితే మాత్రం వంట దయ్యానికి తెలియటం మంచిది కాదు కనుక శుభకార్యం పట్నంలోనే అన్నది. సువర్చల సిగ్గుపడిపోతూ, సరే నువ్వు చెప్పినట్లే చేద్దాం అన్నది. ఆ రోజు తెల్లవారుజామున వంట దయ్యం రాకముందే రాధ బండిలో పట్నం వెళ్ళిపోయింది. కొద్దిసేపు తర్వాత వచ్చిన వంట దయ్యంతో సువర్చల, నాకు మా నాన్నకు పట్నంలో అవసరమైన పనిపడింది, మధ్యాహ్నం బయలుదేరి వెళ్తున్నాం, కనీసం పదిహేను రోజులు అక్కడే ఉండవలసి వస్తున్నది అన్నది. అది విని వంటదయ్యం చిరాకుపడి, ఈ పాటికి దానికి ఇంత సోదెందుకు, పదిహేను రోజులు సెలవడుగుతున్నావన్నమాట ఇచ్చాను, సెలవు ముగిసిన మన్నాటికల్లా తిరిగి రాకపోతే ఇల్లు పీకి పందిరేయగలను, జాగ్రత్త అన్నది.
ఆ మధ్యాహ్నం సువర్చల నాగరాజు బయలుదేరి పట్నం వెళ్ళారు. రాధ ఆమె అన్న పూనుకోవటంతో వారం తిరక్కుండా ఆనందుడితో సువర్చల పెళ్లి జరిగిపోయింది. ఆ తరువాత వారం రోజులు పట్నంలోనే ఉండి సువర్చల భర్తతో కలిసి తెల్లవారుజామున ఇంటికి తిరిగి వచ్చేసరికే వంట దయ్యం గదిలో కొబ్బరి పచ్చడి నూరుతూ కనిపించింది. సువర్చల దాన్ని సమీపించి, అయ్యో అత్తయ్య, మీ అబ్బాయికి పట్నం వెళ్ళాక ఇప్పుడు పచ్చయ్య పచ్చళ్ళు నచ్చటం లేదు, బెండకాయ తాళింపు వెయ్యి అన్నది. వంట దయ్యం కళ్ళింత చేసి ఆశ్చర్యపోతూ, నువ్వు పట్నం వెళ్ళింది మా అబ్బాయి ఆనందుణ్ణి పెళ్లి చే పెళ్ళాడటానికన్నమాట అన్నది. అవునత్తయ్యా, మీ అబ్బాయి కొన్నాళ్లపాటు ఈ ఇంట్లోనే ఉంటాడు. రోజూ రెండు కూరలు, పప్పు పులుసు చెయ్యండి. నా కోసం కందిపొడి, నువ్వుల పొడి అప్పుడప్పుడు చెయ్యండి. అలసటగా ఉంది, వెళ్ళి పడుకుంటాను అన్నది సువర్చల ఆవలిస్తూ. ఆ వెంటనే వంటదయ్యం కళ్ళెర్ర చేసి, ఆగాగు కోడలి పిల్ల, నీ గడుసుతనం ఇప్పటికీ నాకు తెలిసింది. అత్తగారి చేత పనులు చేయిస్తూ నువ్వెళ్ళి సుఖంగా నిద్రపోతావా? ఎవరో ఇంకొకరై ఉంటే విడిచిపెట్టేదాన్ని కాదు. సరే, నిన్ నన్నిలా చూస్తే నా కొడుకు బాధపడతాడు. నీ వంటగది నీకప్పగిస్తాను, నా కొడుకును జాగ్రత్తగా చూసుకో అంటూ మాయమైంది. అత్తగారి మీద గౌరవం కొద్దీ సువర్చల వంటదయ్యం గురించి భర్త ఆనందుడికి చెప్పలేదు. అమ్ముకున్న ఇల్లు దక్కిందన్నదే కాక సువర్చల వంటి అనుకూలవతి భార్యగా లభించినందుకు ఆనందుడు ఎంతో సంతోషించాడు. చందమామ.